హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Shrihan. ఆంధ్రప్రదేశ్లోని నిరుపేదలకు సొంత ఇంటి కలను నిజం చేసేందుకు ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ముందుకు వెళ్తుంది. తమది కేవలం పేదల ప్రభుత్వం అని, 2029 నాటికి రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సొంతిల్లు అనే లక్ష్యాన్ని చేరుకుంటామని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇల్లు లేని పేదలను గుర్తించే ప్రక్రియను డిసెంబర్ 1వ తేదీ నాటికి పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ ప్రకటన ముఖ్యంగా ఏపీ పేదలకు ఉచిత ఇల్లు విషయంలో ఒక భరోసానైతే ఇచ్చిందన్నమాట. 3 లక్షల గృహాలు ప్రారంభమయ్యాయి. ఉగాది లోపల 5.9 లక్షల గృహాలు ప్రారంభం కావాలనే ముఖ్య ఉద్దేశం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నమయ్య జిల్లాలోని చిన్నమండెం మండలం దేవగూడిపల్లెలోని జరిగిన గృహప్రవేశాల కార్యక్రమంలో వర్చువల్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఒకేసారి 3 లక్షల గృహాలను ప్రారంభించారు. కేవలం 12 నెలల్లో ఈ ఇల్లు పూర్తి చేయడం విశేషం. ఏపీ పేదలకు ఉచిత ఇల్లు కేవలం నాలుగు గోడల నిర్మాణం కాదని, అది భవిష్యత్తుకు భద్రత అని ముఖ్యమంత్రి అభివర్ణించారు. తెలుగుదేశం పార్టీ కూడు గూడు దుస్తులు అనే నినాదంతో పుట్టిందని, తొలిసారి పేదలకు పక్కా ఇల్లు నిర్మించిన ఘనత ఎన్టీఆర్దేనని గుర్తు చేశారు. మిగిలిన ఇళ్ల పనులను వేగవంతం చేసి రానున్న ఉగాది నాటికి మరో 5.9 లక్షల గృహప్రవేశాలను చేయిస్తామని ఆయన స్పష్టం చేశారు. సొంతిల్లు కల్పించడంతో పాటు ప్రతి కుటుంబాన్ని ఆర్థిక స్థిరపడాలన్న ప్రభుత్వం మరో ముఖ్య లక్ష్యం. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడమే తమ లక్ష్యమని చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. అందులోనూ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే బాధ్యత పూర్తిగా తానే తీసుకుంటారని హామీ ఇచ్చారు. పెట్టుబడులు రాష్ట్రానికి తరలి వస్తున్నాయని, పిల్లలు ఎక్కడ చదువుకుంటే అక్కడే ఉద్యోగాలు వచ్చేలా, అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఇంటి నుంచే పని చేసుకునే పరిస్థితులను కల్పిస్తామని తెలిపారు. పునరుత్పాదక విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహించడానికి ఇంటిపై సోలార్ పెట్టుకునేలా ఏపీ పేదలకు ఉచిత ఇళ్ల లబ్ధిదారులను ప్రోత్సహిస్తామని వెల్లడించారు. వ్యవసాయ రంగంపై తనకున్న ప్రత్యేక దృష్టిని సీఎం మరోసారి చాటించారు. శ్రీనివాసపురం రిజర్వాయరు పూర్తి చేసే బాధ్యత తనదేమని, చెరువులకు పూర్వ వైభవాన్ని తెచ్చి భూగర్భ జలాలను పెంచడం తమ లక్ష్యమని పేర్కొన్నారు. తమ జీవితాశయం.
నదులను అనుసంధానించడమేనని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ఉద్ఘాటించాడు. ఈ మహత్తర ఘట్టం పూర్తి అయితే రాష్ట్రంలోని ప్రతి ఎకరానికి నీళ్లు అందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రాజెక్టుల విషయంలో తాము ఎప్పుడూ నిర్లక్ష్యం వహించనని తెలిపారు. ఈ ప్రాజెక్టులు పూర్తయితే ఏపీ పేదలకు ఉచిత ఇల్లు లభించడమే కాకుండా వారి ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయని చెప్పారు. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను మీరు మిస్ కాకోకుండా చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.